వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఒంగోలు ఎమ్మెల్యే balineni srinivasa reddy పార్టీ జెండా ఆవిష్కరించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి నాయకులకు కార్యకర్తలకు పంచిపెట్టారు. వైసీపీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఏపీఐఐసి చైర్మన్ జంకె వెంకటరెడ్డి అన్నారు. పార్టీ నాయకులు కార్యకర్తలు ఎంతో కష్టపడి ఈ స్థాయిలో ఉన్నామని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రభుత్వం రాగానే సంక్షేమ పథకాలు అందించడంతో మనమందరం గర్వంగా ఫీల్ అవుతున్నామని అన్నారు. పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి గడపకు వెళ్లి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని, వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలవాలని అన్నారు. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ జెండా ఎగరాలని పిలుపునిచ్చారు. ఒంగోలు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేశారని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత బాలినేని వాసన్నకు దక్కుతుందని అన్నారు. నగర ప్రజలకు ప్రతిరోజు మంచినీటిని అందించే పథకాన్ని ముఖ్యమంత్రి చేత ప్రారంభించారని తెలిపారు. నగరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత వాసన్నకే దక్కుతుందని అన్నారు. వచ్చే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఓడా చైర్మన్ సింగరాజు మీనా కుమారి, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, గోలి తిరుపతిరావు, గంటా రామనాయుడు, నగర మహిళా అధ్యక్షురాలు సువర్ణ, ఏపీసీపీడీసీఎల్ డైరెక్టర్ జిల్లెలమూడి రమాదేవి, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పదమూడు సంవత్సరాలు మనం కష్టపడి పాదయాత్ర దగ్గర నుంచి జగనన్నతో ఆయన కాలి బాటతో నడుస్తూ ఆయన మాట మీద నిలబడి మనమందరం కూడా ఈరోజు ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ మరి మనమందరం కూడా జగనన్న వెంట ఉండి ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇల్లిల్లు, వాడవాడ, వీధి వీధి, ప్రతి గ్రామంలో కూడా మన వాలంటీర్లు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి ప్రచారం చేసి రేపు రాబోయే ఎన్నికల్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట నూట డెబ్బై ఐదు గెలిపించి, అలాగే మన ఎంపీలు కానీ మన జిల్లాలోని ఏడు అసెంబ్లీ, రెండు ఎంపీ, ఒకటి ఎంపీ మొత్తము గెలిపించేసి మనం జగనన్నకు అంకితం చేయవలసిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. మరి మనం అడుగుతున్నాం, మరి ప్రజలందరినీ కూడా దగ్గరికి వెళ్ళి, అయ్యా మా జగనన్నకు ఓటేయండి, వస్తే ఇప్పుడు మంచి కార్యక్రమాలు చేశాము, ఇంకా ఎక్కువ చేస్తాము, మన నాయకుడు ఒకటే అంటున్నాడు, నేను మేలు చేస్తుంటే నాకు ఓటేయండి అని. ఈ విధంగా మాట్లాడే ధీరదత్తుడు మనగాడు బహుశా రాజకీయ పార్టీలో జాతీయ స్థాయిలో కూడా లేరని అనవచ్చు. మరి ఆయన కష్టపడిన పాదయాత్రలో ఆయన బాటలో మనం నడిచాము, ఆయనతో మనం నడిచి పద్నాలుగులో అపోజిషన్లో ఉన్నా కూడా మనమందరం కూడా ప్రజల కోసము కష్టపడి వారి వెంట ఉండి పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీటు గెలిపించి మరి ఈనాడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈరోజు జగనన్న ఎంతో బాగా చేస్తున్నాడని ప్రధానమంత్రితో సహా ఇతర ఉన్నతాధికారులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా జగనన్న బాటలో నడవాలని వారు వారందరూ కూడా అనుకుంటున్నారు. మరి వాసన పరిస్థితి తెలుసు. ఒక మాట అన్నా ఈరోజు నిన్ననే చూశాము, దాదాపు రెండు వందల ముప్పై రెండు కోట్లు పెట్టి పట్టాలు కానీ, నూట ముప్పై రెండు కోట్లు పెట్టి మంచినీటి పైపు లైన్లు తీసుకురావడం కానీ, ఈరోజు ఈ ఒంగోలు కోసం కష్టపడి ఆయన చేసిన కృషికి మనమందరం కూడా వెంట ఉండి మంచి మేయర్తో గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. జిల్లా అధ్యక్షులుగా ఆఖరుగా ఈ జిల్లాలోని మనమందరం కూడా ఎన్నో బాధలు, కష్టాలు, నష్టాలు పడి ఉండొచ్చు. కానీ రేపు జగనన్న వస్తే అవన్నీ కూడా తీరుతాయి. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఆయన గుర్తించుకొని తప్పకుండా అందరికీ కూడా న్యాయం చేస్తారని నేను తెలియజేస్తాను. ఆయన మనసులో ఉండాలి, ఇవ్వాలి. ఈరోజు ఎన్నో పదవులు ఈ జిల్లాలో మనము అన్న నేతృత్వంలో ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకు ప్రతి నియోజకవర్గంలో దాదాపు అన్ని కులాల వారిగా అన్ని శాఖల వారికి కూడా ఇచ్చాము. ఇంకా ఏదైనా మనం చేయాలన్నప్పుడు రేపు ఇరవై నాలుగులో మనం వస్తే ఇంతకంటే అభివృద్ధి చేయగలమని తెలియ.